Hi friends, Korasavada Shri Uma Someswara స్వామివారి పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది మన కొరసవాడలో. ఇప్పుడు లింగానికి 1300 కలిసెలతో అభిషేకం అయితే చేయబోతున్నారు. దానికోసం ఏర్పాట్లు అయితే జరుగుతున్నాయి. నంది విగ్రహము అలాగే దేవతామూర్తుల విగ్రహాలన్నీ కూడా ఇక్కడే ఉన్నాయండి. మరికొద్ది కాసేపట్లో స్వామివారి అభిషేకం అయితే జరగబోతుంది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Korasavada గ్రామంలోని శ్రీ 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 ఉమా సోమేశ్వర ఆలయం పునఃప్రతిష్ఠించడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో అందరికీ చేరేలా షేర్ చేయండి. అలాగే లాస్ట్ వరకు కూడా ఈ వీడియో చూడండి. ఈ లింగానికి అలాగే దేవతామూర్తుల విగ్రహాలకి 1300 కలశాలతో ఈరోజు అభిషేకం చేయబడుతుంది. అన్ని విగ్రహాలకి కూడా దీనికోసం రాజు పంతులు గారి ఆధ్వర్యంలో ఏర్పాట్లన్నీ జరుగుతూ ఉన్నాయి. మొత్తం అన్ని విగ్రహాలకు కూడా నీళ్ళు అలాగే పాలు, నెయ్యి, విభూతితో ఈ అన్నిటికీ అభిషేకం అయితే మరికొద్ది సేపట్లో చేయబోతూ ఉన్నారు.
మరి కాసేపట్లో శివలింగానికి అయితే అభిషేకం జరగబోతుంది.
ఈ కార్యక్రమాలన్నిటికీ కూడా ముర్రి లోకేశ్వరం మేషారు ఆధ్వర్యంలో జరుగుతున్నాయి. అలాగే ప్రజలందరూ కూడా తమ సొంత కార్యక్రమంలాగా భావించి ఈ కార్యక్రమంలో పాల్గొనడం అయితే జరుగుతూ ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి. ఇది ప్రతి ఒక్కరూ చూడవలసిన వీడియో. ఖచ్చితంగా Korasavada గ్రామ ప్రజలు మరియు చుట్టుపక్కల గ్రామస్తులు, ప్రస్తుతం కొరసవాడలో లేని వారు కూడా ఈ కార్యక్రమాన్ని చూడాలి.
రమణ, తేనె పంచదార వీళ్ళిద్దరికి ఇచ్చినానా?
స్టార్ట్ అయిపోయింది. ఇదిగోండి, మన లోకేష్ మేషారు మొదటగా ఈ విగ్రహాలకి అభిషేకం చేయబోతున్నారు.
అక్షతలు ఇంకేమైనా ఉందా? విభూతి ఉందా? విభూతి, పసుపు, కుంకుమ వీడికి ఇచ్చి
మేషారు మొదట అభిషేకానికి రెడీ అయ్యారు.
అక్కడ ఉంది. ఇందులో కలిసిలో ఒక్కొక్కరు ఒక్కొక్కరికి ఇచ్చి
ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మాత్రం ఖచ్చితంగా షేర్ చేయండి, లాస్ట్ వరకు అయితే చూడండి.
ఆ కోటి ఇచ్చి మీ అక్కకోటి ఇచ్చి.
మీరు ఈ కార్యక్రమంలో పాల్గొనుకున్నప్పటికీ ఇది చూస్తే మీకు పుణ్యం అనేది తప్పకుండా వస్తుంది ఫ్రెండ్స్.
అవధాని గారు నా వెనక రండి. అమ్మ అపర్ణ, నువ్వు ఒక కలిసి తీసుకో, ఉండండి.
మళ్ళీ చెప్తున్నాను, లాస్ట్ వరకు అయితే చూడండి.
ఋత్విజులందరూ ఒక్కొక్క వరుసలో
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
అలా కొద్దిగా ముందు వరుసలో నిలబడి అక్కడ నిలబడండి. మంత్రం చెప్పినంత వరకు ఉన్నాయి. భద్రం కర్ణేభిః శృణుయామ దేవా
భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః
నడుస్తానండి, నడుస్తానండి మేషారు.
దేవహిదయ్యరాయః
స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః
బృహస్పతిర్దధాతు.
ఓం శాంతి శాంతి శాంతి.
మిత్రస్యం వరుణః ఇంద్రో బృహస్పతిః
భవద్వర్యమా విష్ణురుక్రమః.
బ్రహ్మణే
నమస్తే వాయో
ప్రత్యక్షం బ్రహ్మాది
ప్రత్యక్షం బ్రహ్మ వదిష్యామి సత్యం వదిష్యామి వక్తారమవతు.
అహం వదిష్యామి తన్మామవతో అవతు ఓం శాంతి శాంతి శాంతిః.
భద్రం కర్ణే
ఓం ఆప్యాయ సర్వే విశ్వదర్శనమవిద్యయా విజ్ఞానస్వస్య వాదినః సర్వమిచ్చరే గురవస్య యోగే గురే సదా గురవస్య ధామ
మేషారు
మధునక్తముదోమధుమత్పాంతి మగుంగజః మధుమాన్నో వనస్పతిర్మధుమాగోऽస్య స్వాదర్పవస్వదివ్యాయ స్వాదరింద్రాయ దావేతనాందే యా పరివేర్యా భయావస్థాయార్తపుష్పరే శంచమే మయచ్చమే ప్రియంగమే కామంచమే కామస్తమే గోచరమే భద్రమే ధైర్యమే భద్రమే యదస్తమే భగస్తమే తుదియంతమే ఇందాతమే భక్తాతమే క్షేమంతమే తుదమే.
మేళం ఆపేయండి, మేళం ఆపండి. హలో, అభిషేక మంత్రాలు జరిపిస్తారు. హలో, అభిషేక మంత్రాలు. ఇప్పుడు దేవుడు కంకణాలు పట్టుకున్న వాళ్ళందరికీ ఒక్కొక్క కలిసి అక్కడ ఎవరు ఉన్నారు మన వాళ్ళు? ప్రణయం కలసలు కలెక్ట్ చేసి ఎక్కడో దగ్గర వేరే దగ్గర పెట్టండి. అక్కడ కాలంలో పడేయకుండా అక్కడ ఎవరన్నా ఉంటే. హలో మధ్య రమణ గారు, ఆ కలస జలాల్ని తీసుకున్న తర్వాత కలసలు ఎక్కడో వేరేగా సపరేట్గా పెట్టి ఏర్పాటు చేయించండి. లేకపోతే ఎక్కడ పడితే అక్కడ పడేస్తారు. ఓం నమో భగవతే రుద్రాయ. ఒక్కొక్కరికి పంపించండి. అక్కడ వాళ్ళు ఉండండి, ఒకరి తర్వాత ఒకరు వేసినట్టు చూడండి.
ఓం శక్తమే మజస్తమే ప్రియంతమే కామస్తమే కామస్తమే
అని ఒకసారి పట్టుకెళ్ళిపోండి, ఇప్పుడే పట్టుకెళ్ళిపోండి, మళ్ళీ మరోసారి కాకుండా.
శ్రేయశ్చ మే వశ్యశ్చ మే
ధనంచ మే
యంతాచ మే ధర్తా చ మే క్షేమశ్చ మే విశ్వం చ మే
ధృతిశ్చ మే మహశ్చ మే సంవిశ్చ మే జ్ఞానం చ మే గురుశ్చ మే ప్రజాశ్చ మే ధీరం చ మే లయశ్చ మే మృతం చ మే యక్షం చ మే యశ్చ మే జీవాదుశ్చ మే దీర్ఘాయుత్వం చ మే అపమిత్రం చ మే అభయం చ మే సుఖం చ మే శయనం చ మే సూషా చ మే సుదినం చ మే. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమో భగవతే రుద్రాయ. ఓం నమస్తే రుద్రమన్యవ ఉతోత ఇషవే నమః.
నమస్తే
అస్తు ధన్వనే బాహుభ్యాముదతే నమః.
అత శివతమా శివం బభూవతే ధనుః యాతే రుద్ర శివా తనోరఘోరా పాపకాశరి
మయా
గిరిశం గిరిశంకహస్తే బిభర్ష్యస్తవే
శివాంగిరిత్రతాంగురుమాహిగుంసీః పురుషం జగతే
శివేన వచసా త్వా గిరిశాశ్చావధానసి
యథా నః సర్వమిజ్జగదయక్ష్మగుం సుమనా అసదే
అభ్యవోచతది భక్తాః ప్రథమో దైవ్యో విషగో
శ్రీకృష్ణ సర్వాంగం భగం సర్వాశ్చ గాతుధాన్యః
అసంయస్తామ్రో అరుణబుధ భ్రుషు మంగళః
ఏతే మాగుం రుద్రా అభితో దిక్షుశ్రితాः సహస్రశో వైశాగుం హేళ ఈమహే
అశక్యో వసర్పతి నీలగ్రీవో విలోహితః
ఉతైనం గోపా అదృశన్నదృశన్నుదహార్యः
విశ్వభూతాని సదృష్టో మృడయాతి నః.
నమో అస్తు నీలగ్రీవాయ సహస్రాక్షాయ మేఢుషే.
అథో యే అస్య సత్వా మోహంతేభ్యో తదన్నమః.
యాశ్చ తే అస్త ఇషతః పరాతా భగతో
సర్వనో హేతిరస్మాన్ వృణక్తు విశ్వతః.
అథో య ఇషురిస్తవారే అస్మన్నిదేహితౌ
నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ
త్రిగాగ్రికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ
సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః.
నమో హిరణ్యబాహవే సేనాన్యే
దిశాం చ పతయే నమో నమో వృక్షేభ్యో హరికేశేభ్యః పశూనాం పతయే నమో నమః సస్పింజరాయ
విషేమతే
పథీనాం పతయే నమో నమో బభ్రుషాయ దివ్యాధినే మృణానాం పతయే నమో నమో హరికేశాయోపవీతినే పుష్పానాం పతయే నమో నమో భవస్య హేత్రే జగతాం పతయే నమో నమో రుద్రాయ తథావినే క్షేత్రాణాం పతయే నమో నమః సూదాయ హత్యాయ పతయే నమో నమో రోహితాయ స్థపతయే వృక్షాణాం
వనానాం
పదయే నమో నమో మంత్రిణే వాణిజాయ వక్షాణాం పదయే నమో నమో భువంతయే వారివస్కృతాయ ఔషధీనాం పదయే నమో నమ ఉచ్చయే ఛాయాయ కందలురే పత్తేనాం పదయే నమో నమః కృష్ణవేతాయ కామతే సత్వనాం పదయే నమః.
నమస్తః కాలాయ వ్యాధిన వ్యాధినీనాం పతయే నమో నమః కకుభాయ నిషంగే సేనానాం పతయే నమో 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 మధ్యమాయ చ ప్రగల్భాయ చ నమో జగన్యాయ చ పుణ్యాయ చ నమస్తోభ్యాయ చ ప్రతి.